దర్శి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి పుట్టినరోజు సందర్భంగా దర్శి కురిచేడు రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధుల ఆశ్రమంలో అన్నదానం మరియు 50 కేజీల బియ్యము ఆశ్రమాలకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన వారు ఎల్పి రోడ్ పోస్ట్ ఆఫీస్ బజార్ వాస్తవ్యులు ఎనుముల నాగేశ్వరరావు, వారి సతీమణి వెంకట రాజేశ్వరి ఈ కార్యక్రమం నిర్వహించారు మరియు ఆశ్రమ నిర్వాహకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాకు కావాలంటే ఇద్దాం.
దర్శి నియోజకవర్గం గొట్టిపాటి లక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి కురిచేడు రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము మరియు పండ్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన వారు Kurichedu road post office Bazar LIC Nageswararao గారు, వారి సతీమణి రాజేశ్వరి గారు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఏ కారం ఉన్నాయి, అందరూ మంచిది తాగుతున్నారు, కారం వేస్తారు.